వైసీపీ అధినేత అంటే ఒక స్పెషల్. ఆయన తన పార్టీకి ఒక ప్రత్యేక శైలిలో నడుపుతారు. దేశంలో బీజేపీకి తేడా పార్టీ అంటారు. ఆ పార్టీ నేతలు కూడా అదే చెప్పుకుంటారు. అందరూ నడిచే తోవలో మేము నడవమని గొప్పగా చెబుతారు. మా ఫిలాసఫీ, మా పార్టీ రంగు, రుచి, వాసన అన్నీ వేరు అని కూడా అంటారు. అయితే తెలుగునాట కానీ ఇంకా చెప్పాలంటే దేశంలోనే అరుదైన పార్టీగా వైసీపీని చూడాలని అంటారు. ప్రతి పార్టీకి ఒక ఆవిర్భావ దినోత్సవం ఉంటుంది. ప్రతి ఏటా దానిని ఘనంగా నిర్వహిస్తారు. ఫార్మేషన్ డే అని క్యాడర్ అంతా మురిసిపోతారు. పార్టీలో పెద్ద చిన్న అంతా కలిసి ఒక చోటుకు చేరి ఆ రోజు పార్టీ గురించి నాలుగు మంచి మాటలు చెప్పుకుంటారు. ఏడాదిలో చేసిన పనిని మననం చేసుకుంటారు. కొత్త ఏడాదిలో ఏమి చేయాలో ఒక రకమైన రోడ్ మ్యాప్ని రెడీ చేసుకుంటారు. అంతేకాదు, దాని ప్రకారమే ముందుకు సాగుతారు. ఇక పార్టీలు ఏటా వార్షికోత్సవాలు ఎందుకు అంటే కేవలం కార్యకర్తల కోసమే అని జవాబు వస్తుంది. అవును, మేము ఫలానా పార్టీలో ఉన్నాం, మా నాయకుడు అయినా మా ఫిలాసఫీ ఇది, మేము అధికారంలోకి వస్తామని ఎన్నో చేస్తామని గొప్పగా చెప్పుకుంటారు. అంటే ఇది పూర్తిగా కార్యకర్తల పండగ అన్నమాట. నిజానికి కార్యకర్తలకు పార్టీకు మధ్య వారధిగా ఇలాంటి వ్యవస్థాపక దినోత్సవాలు ఉంటాయి. పార్టీలో అన్ని జిల్లాల నుంచి వచ్చే నేతలు, రాష్ట్ర నేతలు, తమ జిల్లా నేతలు ఇలా అందరినీ ఒకేసారి ఒకే చోట కలుసుకునే అవకాశం కూడా ఈ విధంగా దక్కుతుంది. నాయకుల అధినాయకులు ప్రసంగాలతో పునరుత్తేజం పొందిన కార్యకర్తలు మరింత ఉత్సాహం తెచ్చుకుని పార్టీ జెండా కోసం మరోసారి తన జీవితాన్ని అంకితం చేసేందుకు ఈ కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయి. కానీ వైసీపీ మాత్రం తన ప్లీనరీని నిర్వహించడం లేదు. నిజానికి వైసీపీ పుట్టి పదిహేనేళ్లయింది. ఈ మధ్యలో గట్టిగా రెండు లేక మూడు ప్లీనరీలను నిర్వహించి ఉంటుందేమో అని అంటున్నారు. అంతకు మించి చేయడం లేదు. నిజానికి వైసీపీ ఏపీలో బలమైన ప్రాంతీయ పార్టీ, ఆర్థికంగా ఘనమైన పార్టీ. ఆ పార్టీ ఒకసారి అధికారంలో సైతం ఉంది. అటువంటి పార్టీ ప్రతి ఏటా ప్లీనరీని విజయవంతంగా నిర్వహించుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయని అంతా అంటారు. కానీ ఎందుకో అధినాయకత్వం మాత్రం ఆ ఊపే తలవడం లేదు అని అంటున్నారు. దాంతో వైసీపీ క్యాడర్ ఇతర పార్టీలు నిర్వహించుకునే వార్షికోత్సవాలను చూస్తూ మాకు ఈ భాగ్యం ఎందుకు లేదో అని మదనపడుతున్నారు. ఇటీవలే వైసీపీ అధినేత జగన్ పార్టీ సమావేశంలో వచ్చే ఏడాది ప్లీనరీని గొప్పగా నిర్వహిద్దామని చెప్పారు. అంటే వైఎస్ఆర్ జయంతి వేళ జూలై ఏడు, ఎనిమిది తేదీల్లో అన్నమాట. ఇప్పటికీ చూస్తే గట్టిగా పద్నాలుగు నెలల దాకా సమయం ఉంది. దానికోసం ఇప్పటినుంచే కార్యకర్తలు కళ్ళు ఒత్తులు వేసుకుని చూడాలన్నమాట. నిజానికి వైసీపీ ప్రతి ఏటా ఒక్కో జిల్లాలో ప్లీనరీని నిర్వహించడం ద్వారా బలమైన పునాదులు వేసుకోవచ్చు. అంతేకాదు, క్యాడర్తో నేరుగా అనుసంధానం కావచ్చు. పార్టీలో కొత్త జోష్ నింపవచ్చు. అధికారంలో ఉన్నప్పుడు తొలి రెండేళ్లు కరోనాతో పోయింది. చివరి రెండేళ్లు ఎన్నికల హడావిడి అనుకున్నా ఇప్పుడు విపక్షంలో ఉన్నారు కదా. ఇదే తగిన సమయం ప్రతి ఏటా ప్లీనరీ నిర్వహించుకునేందుకు అని అంటారు. మరి రెండు వేల ఇరవై ఆరులో ప్లీనరీ అని వైసీపీ అధినాయకత్వం చెబుతోంది. అంటే నాలుగేళ్లకో ఐదేళ్లకో ఒకసారి మాత్రమే నిర్వహిస్తారా అన్నదే క్యాడర్ సందేహం. వచ్చే ఏడాది ప్లీనరీ కోసం ఇప్పటి నుంచే క్యాడర్ కౌంట్డౌన్ అంటూ కాలం వెళ్లదీస్తున్నారు.